Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఇగో ఫిల్టర్ అయితే నిన్న కడగలేదన్నమాట. సో సండే సండే కడుగుతాను కదా, సండే కడగలేదు. సో ఇప్పుడు ఇక గ్రహణం అయిపోయింది కదా, గ్రహణం గ్రహణం అయిపోయిన తర్వాత కడుగుదామని నేనైతే ఇంకా కడగలేదు. సో ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఫిల్టర్ అయితే కడిగేసి వాటర్ బట్టి బ్రేక్ఫాస్ట్, వన్ లంచ్ అన్నీ ప్రిపేర్ చేయాలి. రోహిత్ స్కూల్ ఉంది, గ్రహణం ఉందని నిన్న సండే వరకు ఈ వర్క్ ఎక్స్ట్రా అనమాట. ఇక దీనికి టైం వేస్ట్. ఇప్పుడు సండే అయితే కొంచెం ఫ్రీ ఉంటాం కదా, మంచిగా చేసుకుంటాను. నేను సండే పెట్టుకుంటా క్లీనింగ్ వర్క్స్. సో ఇప్పుడైతే ఇది ఫాస్ట్ ఫాస్ట్గా మనం మంచిగా క్లీన్ చేయాలి. మళ్ళీ మీద మీద చేయడానికి ఉండదు, వాటర్ కదా. వీక్లీ వన్స్ నేను ఎప్పుడు చూపించలేదు కదా, ఎప్పుడో ఒక్కసారి చూపించినట్టున్నా. Weekly once compulsory, Sunday morning compulsory అనమాట. నైట్ సాటర్డే రోజే మొత్తం ఇది ట్యాప్ ఇప్పి పెట్టేస్తాము. ఫస్ట్ లేవగానే ఫిల్టర్ క్లీనింగ్ అండ్ ఇక్కడ వంట వంట మొత్తం క్లీనింగ్ అనమాట. సో అక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ ఒక్క ఫిల్టర్ ఒక్కటి కడిగేస్తే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. అందరు బ్రేక్ఫాస్ట్ చేసిరా? ఏమేమి బ్రేక్ఫాస్ట్ చేసిర్రు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు పనులు అయిపోయినాయా? గ్రహణం పనులు చూసిరా? ఇదంతా మళ్ళీ ఇప్పుడే మంచిగా కడిగేసి తుడిచిన మళ్ళీ అయిపోతుంది ఇక అంతే. ఇప్పుడైతే ఫిల్టర్ పెట్టేస్తున్నా, క్లీనింగ్ అయిపోయింది కదా. సో ఫిల్టర్ పెట్టేసి నేనైతే బాక్స్ వేయడానికి అయితే వెళ్తున్నా. ఈ పక్కన పక్కన పిల్లలు అనమాట, మా రోహిత్వి పక్కన వాళ్ళవి. సో ఇక బాక్స్ అయితే ఇచ్చేసేస్తా. ఎండ అయితే ఫుల్ కొడుతుంది ఈరోజు, బీభత్సమైన ఎండ. అమ్మ బాబోయ్. నేనైతే ఈరోజు కర్రీ వచ్చేసి సొరకాయ పులుసు చేసిన ఫాస్ట్ ఫాస్ట్గా. మీరు అందరు ఏమేమి కర్రీస్ చేసిర్రు? ఇక పక్కన ఇద్దరు పిల్లలవి, మా రోహిత్ది మూడు బాక్సులు ఇచ్చేసి వద్దాం పదండి.
సో నేను ఇప్పుడైతే ఇక ధనియాలు రాత్రి సరుకులు తీసుకొచ్చాను కదా, ధనియాలు వేయించి చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ ఒక నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, ఒక రెండు రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఈ రెండు ముక్కలు వేసి దీన్ని అయితే పౌడర్ చేసుకుంటున్నా ఇప్పుడు. సో ఇప్పుడు ఇది పౌడర్ చేసేసుకుందాం. సో ఇప్పుడైతే పౌడర్ అయితే చేసేసిన చూడండి. సో ఇలా పౌడర్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు ఇది ఇంకో బాక్స్లోకి తీసుకుందాం. సో ఇలా బాక్స్లోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా ఒక స్పూన్ వేసేసుకొని స్టోర్ చేసుకుందాం. వస్తుంది రేవంత్కి, నాకు అర్థమైతే అసలు రేవంత్కు కాఫ్ అప్పుడప్పుడు అట్లా వస్తుంది, తగ్గట్లేదు అసలు. సో ఇప్పుడు ఇవన్నీ లోపల పెట్టేయాలి, బీరువాలో పెట్టేయాలి. కొడతావా? కొడతావా? ఎందుకు కొడతావు? కొడతాదంట. ఎందుకు కొడతావు? కొడతారా అట్లా? కొడతారా? కొట్టొద్దు నానా, కొట్టొద్దు. Hi friends, good evening. So ఇంట్లో వర్క్స్ అయితే అదొకటి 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 అట్లా వర్క్స్ అవుతూ ఉన్నాయి. నిన్న మొన్న కొంచెం వర్క్ ఏం చేసుకోలేదు, కొంచెం ఓపిక లేక. సో నేనైతే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ ఉంటుంది. ఒక వన్ వీక్ వన్ మంత్ నుండి బ్యాక్ పెయిన్ తట్టుకోలేకపోతున్నా, అసలు ఏం వర్క్ ఎక్కువ చేయలేకపోతున్నా, బ్యాక్ పెయిన్ వస్తుంది. సో అందుకని నేనైతే పొట్టు మినప్పప్పుతో సున్నుండలు చేయబోతున్నా. నాకు కొంచెం ఈ నువ్వుల లడ్డూలు సున్నుండలు తింటే బ్యాక్ పెయిన్ తగ్గుతుంది. ఈ మధ్య ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా నువ్వుల లడ్డు చేయలేదు. లేదంటే రెగ్యులర్గా నాకు నువ్వుల లడ్డూలు స్టాక్ ఉంటుంది ఇంట్లో. బియ్య ఇంట్లో బియ్యము నూనె ఎలా స్టాక్ ఉంటుందో అలా స్టాక్ ఉండేది నువ్వుల లడ్డూలు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఇంకా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా చేయలేదు నువ్వుల లడ్డు, ఎందుకో ఏమో అర్థం కావట్లేదు. సో ఈరోజు అయితే నేను అందుకే బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది అనుకుంటున్నా నేను ఈ మధ్య నువ్వులు తినక, ఏమి సరిగ్గా ఫుడ్ తీసుకోక. సో ఈరోజు అయితే ఈ పొట్టు మినపప్పుతో సున్నుండలు అయితే చేయబోతున్నా. సో ఈ మధ్య కొంచెం ఫుడ్ స్టార్ట్ చేసిన మిల్లెట్స్ అది అన్నీ కూడా, కానీ ఎందుకో ఇక బ్యాక్ పెయిన్ అయితే విపరీతంగా వస్తుంది. పని అమ్మాయిని పెట్టుకున్నాను, అయినా కూడా కొంచెం వర్క్, రేవంత్ వర్క్ నాకు కొంచెం బ్యాక్ బ్యాక్ పెయిన్ వస్తుంది రేవంత్కి వర్క్ చేసేటప్పుడు. సో అందుకని నేనైతే ఇక నేను మంచిగా ఉండాలి కదా అని ఫస్ట్ నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆయన చేయాలి అంటే చాలా బ్యాక్ పెయిన్ వస్తుంది రేవంత్కి స్నానం చేయించేటప్పుడు కానీ వాష్రూమ్ తీసుకెళ్ళినప్పుడు. సో అలా అనమాట. ఇక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నువ్వుల లడ్డూలు కూడా చెయ్యాలి. నువ్వుల లడ్డు తినక చాలా రోజులైంది. సో ఈలోపు దసరా వస్తుంది కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పిండి వంటలు చేసుకుంటూ ఉందాము. సో నేను ఎలా చేస్తా ఏంది అనేది షార్ట్ వీడియో పెడతా, షార్ట్ వీడియో చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే సున్నుండల ప్రాసెస్ అయితే చేస్తాను, మళ్ళీ లాస్ట్లో చూద్దాం, ఓకేనా. హలో అండి, మొత్తానికి సున్నుండ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పావు కిలోనే పప్పు కాబట్టి కొంచెమే అయినాయి, అంటే ఒక టూ త్రీ తినేసిండ్రు. మా వారు ఒకటి, మా రోహిత్ ఒకటి, నేను ఒకటి, త్రీ తినేసినాం. ఒక ట్వంటీ అయినాయి అంతే. కొంచెం కొంచెం చిన్నగా ఈ సైజ్ చేసుకుంటే ఇంకొక రెండు అయ్యేటివి అనమాట. ఇదనమాట పొట్టు మినపప్పుతో సున్నుండలు. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా, షార్ట్ వీడియోలో చూడండి, చాలా బాగున్నాయి టేస్ట్. సో ఇక్కడైతే సున్నుండ అయితే కంప్లీట్ అయిపోయింది, ఓకేనా. సో ఇక్కడైతే చాయ్ పెట్టేసిన, ఇంకా ఈ చాయ్ అయితే పోసేద్దాం. మా సార్ ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు. సో రోహిత్కి కూడా ట్యూషన్ టైం అవుతుంది, రోహిత్ని ట్యూషన్లో దింపేసి వస్తాడనమాట టీ తాగి. సో సున్నుండలు అయితే చేశాను, సున్నుండలు షా వీడియో అయితే షార్ట్లో పెట్టాను, కొంచెం చూ చూడండి, చూసి సపోర్ట్ చేయండి. ఎలా చేశాను ఏంది అనేది కామెంట్ చేయండి, ఓకేనా. చాలా రోజుల తర్వాత చేశాను, మర్చిపోయినట్టు అయింది. సో ఇప్పుడైతే టీ తాగేసి రోహిత్ని ట్యూషన్ పంపించేద్దాం, ఓకేనా. సో ఇంకా ఇడ్లీకి అయితే ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టిన, ఇది మిక్సీ పట్టుకోవాలి. అండ్ ఇంకొక వన్ అవర్ అయిన తర్వాత, ఇప్పుడు సిక్స్ అవుతుంది, సెవెన్ ఓ క్లాక్కి పడతా. ఈలోపు ఇడ్లీ రవ్వ నానబెట్టుకోవాలి. ఇడ్లీకి అయితే నానబెట్టేసిన. ఆడవాళ్ళ పనే ఇది కదా, రేపు కూరగాయలు ఏంటో, రేపు బాక్స్ ఏంటో, రేపు బ్రేక్ఫాస్ట్ ఏంటో, ఇవే ఆలోచనలు, వేరే ఆలోచనే ఉండదు ఆడవాళ్ళకి. ఇక నేనైతే రేపు ఇడ్లీ చేద్దామని పప్పు అయితే నానబెట్టేసిన, పప్పు మంచిగా నానిపోయింది. సో ఇప్పుడు ఫాస్ట్గా మిక్సీ పట్టేద్దాం. రవ్వ నానబెట్టేసి, నానబెట్టలే మర్చిపోయినా, రవ్వ మర్చిపోయాను. సో రవ్వ నానబెట్టి తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి పప్పు పట్టేద్దాం. సో వెజిటేబుల్స్కి వెళ్ళి రావాలి. వెజిటేబుల్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత వంట ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. ఇక రోహిత్కి అయితే ఏమన్నా ఉన్నాయంటే అంతే, ఇక అది చాక్లెట్, కిట్ క్యాట్ చాక్లెట్ అది అయిపోయే వరకు దాని పని పడుతూ ఉంటాడు అనమాట. టైం అవుతుంది రోహిత్. ఏ చాక్లెట్, ఏం చాక్లెట్ అది?
కిట్ క్యాట్.
Kit Kat. ఇక అది అయిపోయే వరకు దాని పని పడతాడు అనమాట. ఏదన్నా ఉంటే దాచిపెట్టుకోవచ్చు కదా రేపటికి.
వినరు పిల్లలు, అంతే, అది అయిపోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ కూరగాయలకు వెళ్ళడమా, మరి మా సార్ తీసుకొస్తారా అడిగేసి మనమైతే నెక్స్ట్ వర్క్ చేసుకుందాం. నెక్స్ట్ వర్క్ ఏంటి తెలుసా, ఈ గిన్నెల పని అయితే లేదు, నాకు అసలు పెద్ద పని అనమాట. గిన్నెలు అయితే లేవు, ఎందుకంటే గిన్నెలకు పనామని పెట్టేసుకున్నాను కదా, ఇక మంచిగా పక్కకుంటున్నాయి. రేపు మార్నింగ్ పనామ వచ్చి కడిగేస్తుంది డైలీ. మంచిగా ఇక నాకైతే ఒక పని తప్పింది. ఏం పనులో ఏమో ఒకటి అయిపోతే ఒకటి, ఒకటి అయిపోతే ఒకటి, వర్క్స్ మనకి ఎమ్మడి వెనక ఉంటాయి. నేనున్నా నేనున్నా నేనున్నాను నేనున్నాను అని. సో ఇక గిన్నెలు అయితే నా జోలికి రావట్లేదు అనమాట. చూద్దాం. సో మొత్తానికైతే పైకి వచ్చేసినాం. చాలా రోజులైంది కదా టెర్రస్ మీద గార్డెన్ చూపించక. నేను కూడా ఈ మధ్య సరిగ్గా రావట్లేదు, వినాయకుడి దగ్గరికి వెళ్ళి వెళ్ళడం రావడం ఇదే అవుతుంది. సో ఇగో ఈ గార్డెన్ ఒక్కసారి మీకు చూపించేస్తా చూడండి. బీరకాయ అయితే ఇక చూడండి మంచిగా అక్కడ వరకు వెళ్ళిపోయింది. నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. కాకపోతే కొంచెం మేము ఎవరం పట్టించుకోకుండా మా ఓనర్ అంకుల్ కూడా మొత్తం వినాయకుడి దగ్గరే ఉండడం వల్ల వాటర్ సరిగ్గా వేయలేదన్నమాట. సో ఇక ఇక చిక్కుడు చెట్టు అయితే పోతూనే ఉంది. ఇక బీరకాయ చెట్టుకి అక్కడ వరకు వెళ్ళింది. నిన్న ఒక రెండు బీరకాయలు వెళ్ళినాయి. సో ఇక ఇక్కడైతే చెట్టు, ఇవి ఈ ఫ్లవర్స్ ఎంతమందికి తెలుసు? ఇవి ఏమంటారు వీటిని, రుద్రాక్ష పువ్వులు అంటారంట. నాకైతే ఆంటీ చెప్పింది ఇవి రుద్రాక్ష ఫ్లవర్స్ అంటారంట. చాలా బాగుంది కదా, కలర్ సూపర్ ఉంది. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం, ఈ పింక్ పింక్ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి నిన్న కోతులు వచ్చినాయి, ఇక టమాటాలు తెంపేసినాయి. ఇగో ఇక్కడ టమాటాలు అయినాయి, టమాటాలు తెంపేస్తున్నాయి, ఉంచట్లేదు. ఇగో టమాటాలు అయినాయి, ఇగో టమాటాలు నిన్న వంకాయలు అయితే తినేసినాయి. సో ఇక్కడకైతే ఒక వంకాయ అయింది. నెక్స్ట్ వచ్చేసి గోరింట పూలు. ఎంతమందికి తెలుసు గోరింట పూలు? నార్మల్గా విలేజెస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు ఆల్మోస్ట్ గోరింట పువ్వులు అండ్ బంతి పువ్వులు. బాగున్నాయి కదా బంతి పువ్వులు. నెక్స్ట్ ఫుల్ గోరింట పువ్వులు అనేది ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇగో ఈ చెట్టుకు అయితే ఫుల్ ఉన్నాయి మొత్తం, అసలు సూపర్ కదా. రేపు ఫ్రైడే రోజుకైతే సూపర్ ఉంటాయి మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఇది సొరకాయ. సొరకాయ పిందెలు కూడా అయినాయి, కాకపోతే ఇప్పుడు చూపించడం రావట్లే కానీ సొరకాయ పిందెలు కూడా అయినాయి. నెక్స్ట్ ఇగో ఇక్కడ టమాటో. నెక్స్ట్ వచ్చేసి ఇగో రుద్రాక్ష పూలు, దీనికి కూడా అయినాయి చూసిరా. అండ్ ఇదైతే గుమ్మడి చెట్టు పోతూ ఉంది. ఇదేమో పట్టుకుచ్చుల పువ్వు అంటారు కదా, అది పట్టుకుచ్చుల పువ్వు. టమాటోస్.
ఇది వచ్చేసి ఇక బెండకాయ, ఇది వంకాయ. ఇక అట్లా చెట్లు పోతూ ఉన్నాయి. ఈ చెట్టుకు సరిగ్గా నీళ్ళు పోయకనే ఏమో పైన మర్చిపోతున్నారు. ఇక టమాటోస్ అయినాయి, చెట్టు మాత్రం వాడిపోయింది. ఇట్లున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి చెట్లు అయితే ఇట్లున్నాయి అన్నమాట. ఇడ్లీ, పల్లీ చట్నీ అండ్ సున్నుండ. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేద్దాం. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. ఇక్కడైతే మా ఓనర్ ఆంటీ అటు లాస్ట్ కూర్చున్నారు, మా పక్కన సిస్టర్ అనమాట. ముగ్గురం కలిసి మేమైతే షాపింగ్ వెళ్ళాము. ఇక చూడండి, నేను బయటికి వెళ్ళి రేవంత్కి బర్త్డేకి డ్రెస్ తీసుకొద్దామని బయటికి వెళ్ళిన అనమాట. ఇక మంగళ షాప్కి వెళ్ళేసి ఇప్పుడే వచ్చిన. వచ్చేసరికి ఇక చూడండి రేవంత్ పని చూడండి. వాళ్ళ డాడీ ఏమో లోపల ఆఫీస్ వర్క్ చేసుకుంటుండు. ఇక చూసిరా రేవంత్ అల్లరి, ఇగో కప్పు ఇరిగిపోయింది. నవ్వుతుండు మళ్ళీ. ఇక ఇంకెట్లా నవ్వుతుండు చూడండి. ఇగో అట్లా నేను అన్ని పడేసేది చూసిరా. ఇది ఇల్లు వీకి పందిరేయడం అంటే మా రేవంత్ అల్లరి.